గుడ్లు ఉడకపెట్టకుండా ఎగ్ కర్రీ చేసుకోవాలంటే బండలు పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఎర్రగడ్డలు కూడా వేసేయాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసిన తర్వాత అల్లం పేస్ట్ కొద్దిగా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే పసుపు కొద్దిగా కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన టమోటాలను కూడా వేసేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత కారం కొద్దిగా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది కూడా వేసుకోవాలి. ఒకసారి మూత పెట్టేసామంటే పులుసు అనేది దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లని ఒక్కొక్కటిగా కొట్టి నిదానంగా వేసేసుకోవాలి. దీనిని లో ఫ్లేమ్లోనే సిమ్లో పెట్టేస్తే ఇలా కూర అనేది దగ్గరగా వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క గుడ్డుని ఇలా మనము తిప్పించుకోవాలి. ఇలానే ఒక 10 నిమిషాల పాటు ఉంచేసినామంటే బాగా ఎగ్ అనేది కూడా బాగా కుక్ అయిపోతుంది. టేస్టీగా ఉండే ఎగ్ కూర రెడీ.